హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో మనకి కర్రీకి ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ కారం రైస్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం.
అవి ఎత్తుకెళ్ళు.
ఈ కారం రైస్ అయితే మనం 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే వరకు ఉండాలి. అలా హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అన్నీ కలిసిన తాలింపులు, అలాగే 1 టీ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఈజీగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ మనకి ఇది త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా బారుగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసేసుకోండి. అలా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. వీటిని ఒక 2 మినిట్స్ వరకు ఇలా బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని ఇది కూడా మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఫస్ట్ అదంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు వెయిట్ చేస్తే మనకి సరిపోతుంది. ఇలా దీన్ని కూడా 2 మినిట్స్ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయండి. అంటే కొంచెం రుచికి సరిపడినంతే సరిపోతుంది. ఇలా వేసుకొని దీన్ని కూడా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించిన రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా 200 ml వరకు ఉడికించిన రైస్ వేసేసుకొని ఇలా ఉడికించిన రైస్ వేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి ఇలాగా. సో ఎంత మొత్తం కలిస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఈజీగా మనకి కర్రీ ఏం లేనప్పుడు ఒక 5 మినిట్స్లో మనం ఇలా రెడీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు బాగా కలిసిపోయింది చూసారు కదా. ఇప్పుడైతే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను.
ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని సో దీన్ని కూడా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ మనం వేసిన రైస్ మొత్తానికి కలిసేంత వరకు ఇలా కలుపుకొని ఒక 3 మినిట్స్ తేడి ఉడకనిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే చూసారు కదా, సో మొత్తం నీట్గా ఈవెన్గా ఉన్నాయి, మొత్తం కూడా కలిసిపోయి. సో ఇక్కడైతే ఒక 2 to 3 minutes వరకు దీన్ని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది కారం రైస్ అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడ మనం వేసిన పల్లీలు కానీ తాలింపులు కానీ అవన్నీ పచ్చిమిర్చి చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగుంటుంది ఇందులోకి. సో ఇలా మనం ఒక 2-3 మినిట్స్ ఉడకనిచ్చేస్తే సరిపోతుంది. సో ఇలా మనకి ఇది ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోండి. సో టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సో ఇందులోకి మనం ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఇలాగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మీరు దీన్ని ఉల్లిపాయలతో కూడా సర్వ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. కారం రైస్ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సుజి.